నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, గత ఎపిసోడ్లో మనం సతీ సావిత్రి యొక్క కథని చెప్పుకున్నాము. ఆ తర్వాత ఏం జరిగింది, కామ్యకవనం నుంచి ద్వైతవనానికి వెళ్ళినటువంటి పాండవులు వారికి ఎదురైనటువంటి సమస్యల గురించి చెప్పుకుందాం. ఈ ద్వైతవనానికి వచ్చినటువంటి పాండవులు అక్కడ అరణ్యవాసం చేస్తూ ఉండగా ఒక బ్రాహ్మణుడు తన చెట్టు కొమ్మకు తగల్చుకున్నటువంటి అరణి, అరణి అంటే పూర్వకాలంలో యజ్ఞాలు చేసేటప్పుడు అగ్గిపెట్టెలు అవి వాడేవాళ్ళు కాదు. రెండు చెక్కలు తీసుకుని వాటిని ఇలా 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 రాపిడి చేసినట్లయితే అప్పుడు అగ్ని పుడుతుంది, దాని ద్వారా మాత్రమే యజ్ఞం చేసేవాళ్ళు. ఈ విధంగా ప్రతి బ్రాహ్మణుడు కూడా ఈ అరణిని తమ దగ్గర ఉంచుకునేవాళ్ళు ఎప్పుడు కూడాను. అది చాలా వాళ్ళ యొక్క కిట్లో అది చాలా ఇంపార్టెంట్ వస్తువు. ఆ విధంగా ఒక చెట్టు కొమ్మగా తగిలించాడు. ఒక జింక ఆ చెట్టు దగ్గరికి వచ్చినప్పుడు దాని కొమ్ములకి ఆ అరణి తగులుకుంది. తగులుకుని వెంటనే అది చూసినటువంటి బ్రాహ్మణుడు అది తీసుకున్న లోపల ఆ జింక వేగంగా అడవిలోకి పరిగెత్తింది. దాంతో అతడు ఆ పాండవుల దగ్గరికి వచ్చి, నాకు కొంచెం హెల్ప్ చేయండి, నా డే టు డే ప్రోగ్రామ్స్కి ఆ అరణి చాలా ఇంపార్టెంటు, దయచేసి నాకు కొంచెం తెచ్చిపెట్టండి అని చెప్పని అడిగాడు ఆ బ్రాహ్మణుడు. అప్పుడు ఈ పంచపాండవులందరూ కూడా ఆ అరణిని వెతుకుతూ అడవిలోకి వెళ్ళి ఎంతో దూరం వెతికి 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 అలసిపోయి చివరికి ఒక చెట్టు కింద చతికిలబడ్డారు. చతికిలబడి, ఎంత బాధపడుతున్నాం మనం, ఆకలి దప్పులతో ఎంత ఇబ్బంది పడుతున్నాము అని అనుకుంటూ, ఇప్పుడు మనకు అర్జెంటుగా నీళ్లు కావాలి అని నకులుని పిలిచి, ఈ చెట్టెక్కి చుట్టుపక్కల ఎక్కడన్నటువంటి నీరు దొరికేటువంటి స్థలం కానీ చెరువు కానీ కనపడుతుందేమో ఒకసారి చూడు అన్నాడు నకులుతోటి ధర్మరాజు. అప్పుడు ఈ యొక్క నకులుడు చెట్టెక్కి చిటారు కొమ్మకి వెళ్ళి చూసి దూరంగా కొన్ని వృక్షాలు కనపడుతున్నాయి, అవి నీటి ఒడ్డున పెరిగేటువంటి వృక్షాలే, ఆ వృక్షాలకు అవతల పక్కన ఖచ్చితంగా నీటి అవకాశం ఉంది, అంతేకాదు అనేక నీటి పక్షుల కూతలు కూడా వినపడుతూ ఉన్నాయి అన్నాడు నకులుడు దిగొచ్చి. అప్పుడు ధర్మరాజు అన్నాడు, అయితే నాయనా నీటి దొప్పలు తీసుకుని వెళ్ళి కాస్త వాటర్ తీసుకుని రా, బాగా దాహంగా ఉంది అన్నాడు. నకులుడు ఏం చేశాడంటే అలా నడుచుకుంటూ వెళ్ళి ఆ సరోవరం దగ్గరికి వెళ్ళి ఆ నీళ్లు తాగబోతూ ఉన్నాడు. ఫస్ట్ నీళ్లు తాగి వీళ్ళందరికీ నీళ్లు తీసుకొద్దాం అనేది నకులుడి యొక్క ఉద్దేశం. ఆ తాగబోతూ ఉన్నప్పుడు ఒక మాట వినపడింది. ఆ తాగబోతూ ఉండగా ఒక మాట వినపడింది, అశరీరవాణి.
నాయనా సాహసం చేయకు, ఇది నా సొత్తు, ఈ వాటరు నా సొత్తు, నేను ప్రశ్నలకు సమాధానం చెప్పిన తర్వాతే నువ్వు నీళ్లు తాగాలి, నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పిన తర్వాతే నువ్వు నీళ్లు తాగాలి అని అశరీరవాణి వినపడింది. Nakula ఆ మాటలు లెక్క చేయకుండా అక్కడ ఉన్నటువంటి నీళ్లు తాగి అతడు నిర్జీవంగా పడిపోయాడు. ఆ తర్వాత సహదేవుడు వెళ్ళాడు ఎతుక్కుంటూ, అతడు కూడా ఇదే పరిస్థితి. ఆ శరీరవాణి మాటలు లెక్క చేయకుండా ఆ నీళ్లు తాగి అతడు కూడా నిర్జీవంగా పడిపోయాడు. అలాగే Arjuna, భీముడు కూడా అలాగే జరిగింది. అప్పుడు చివరికి ధర్మరాజు అక్కడికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు కూడా అదే మాట వినపడింది. వినపడి, నేను మత్స్యాలు నాచు భక్షించేటువంటి కొంగని, నువ్వు నీళ్లు తాగడానికి వీల్లేదు, తాగినట్లయితే నీ సోదరులకు పట్టిన గతే పడుతుంది, నా ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా నీళ్లు తాగడానికి వీల్లేదు అన్న మాటలు వినపడ్డాయి. అప్పుడు ధర్మరాజు అన్నాడు, నువ్వు కొంగవి కాదు, నువ్వు పక్షివి కాదు, నువ్వెవరో దేవతా పురుషుడివి, మహాపర్వతాల లాంటి నా యొక్క సోదరుల్ని నేల మీద కూల్చావంటే నువ్వు మామూలు మనిషి కాదు, ఎవరో నువ్వు చెప్పు అన్నాడు ధర్మరాజు. అప్పుడు ఆ అశరీరవాణి రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క వ్యక్తి ఒక పెద్ద చాడి చెట్టంత శరీరంతో భయంకరమైనటువంటి ఆకారంతో ధర్మరాజు ముందు నిలబడి, నేను పక్షిని కాదు యక్షుణ్ణి, నీ సోదరులు నా మాట వినకుండా నీ నీళ్లు తాగారు, అందుకనే వాళ్ళని నేను శిక్షించాను, ఇప్పుడు నువ్వు అలాంటి సాహసం చేయకుండా నా ప్రశ్నలకు సమాధానం చెప్పు అన్నాడు. దీన్నే యక్ష ప్రశ్నలు అంటారు. దీన్నే యక్ష ప్రశ్నలు అంటారు. ఇది చాలా పాపులర్. ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా ధర్మరాజుకే తగులుతూ ఉంటాయి. అంతకుముందు నహుషుడు కూడా పరీక్ష ఎవరికి పెట్టాడు? ధర్మరాజుకే పెట్టాడు. ఈ విధంగా ఈ యొక్క యక్ష ప్రశ్నలు అనేకం ఉన్నాయి. అందులో మచ్చుకి దాని ఇన్ఫరెన్స్ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అందులో ముఖ్యంగా ఏం చెప్తాడంటే యక్ష ప్రశ్నల్లో యక్షుడి దగ్గర ప్రశ్నలకి ధర్మరాజు ఇచ్చేటువంటి సమాధానాల్లో కొన్ని ధర్మ విషయాలు ఉన్నాయి, అవి మీకు చెప్తాను. అందులో ఏమొస్తుందంటే పాయింట్, భూమి కంటే కూడా ఎక్కువ గురువు తల్లి, ఆకాశం కంటే కూడా ఎక్కువ ఉన్నతుడు తండ్రి. ఇది ధర్మరాజు చెప్పినటువంటి ధర్మం. అదేవిధంగా ఇంట్లో ఉన్నవాడికి మిత్రుడు ఎవరయ్యా అంటే భార్యే. రోగికి వైద్యుడే మిత్రుడు. చనిపోయేవాడికి తను చేసినటువంటి దాన కార్యక్రమాలే మిత్రుడిగా ఉంటాయి, చివరి దాకా నిలబడే అవే. అలాగే భగవంతుడు ఏర్పరిచినటువంటి మిత్రుడు భార్య. అలాగే లాభాల్లో అన్నిటికంటే ఉత్తమమైనటువంటి లాభం ఏదంటే హెల్త్, ఆరోగ్యం. అదేవిధంగా సుఖాలలో ఉత్తమమైనటువంటి సుఖం ఏదంటే సాటిస్ఫాక్షన్, సంతృప్తి.
క్రూరత్వం లేకపోవటమే గొప్ప ధర్మము. అహంకారం విడిచిన వాడు ఎవరైతే ఉన్నాడో వాడు అందరి చేత ప్రేమించబడతాడు, అందరికీ ప్రియుడవుతాడు. మన యొక్క స్వధర్మం ఏదైతే ఉందో దాన్ని ఆచరించడమే గొప్ప తపస్సు. అలాగే రెండు గొప్ప విషయాలు ఉన్నాయి. ఎవడి ధర్మాన్ని ఆచరిస్తాడో, ఎవడికి భార్య అనుకూలంగా ఉంటుందో అక్కడ అన్ని కార్యక్రమాలు నెరవేరుతాయి. అప్పుడు ధర్మార్థ కామాలు అక్కడే ఒకే చోట కలిసి ఉండగలుగుతాయి, ఒకే చోట కలిసి ఉండగలుగుతాయి అన్నాడు. ఈ బ్రాహ్మణత్వం ఎలా వస్తుంది? కులం చేత, మంచి నడవడిక చేత, లేదా స్వాధ్యాయం చేత, లేదా శాస్త్ర పాండిత్యం చేత ఎలా జరుగుతుందని కూడా ఈ యక్షుడు అడిగినప్పుడు, బ్రాహ్మణత్వానికి కారణం కులం కాదు, స్వాధ్యాయం కాదు, శాస్త్ర పాండిత్యం కానే కాదు. కేవలం అతని యొక్క సచ్చరిత్ర మాత్రమే అతన్ని బ్రాహ్మణుడు అని నిర్ణయిస్తుంది. సచ్చరిత్రుడు మాత్రమే బ్రాహ్మణుడు, సంశయం లేదు అంటాడు ధర్మరాజు. ఎవడైతే ఇంద్ర నిగ్రహం కలిగి ఉంటాడో వాడు బ్రాహ్మణుడు అన్నాడు ధర్మరాజు. కులం కాదు, జన్మ కాదు, కర్మ మాత్రమే బ్రాహ్మణత్వాన్ని నిర్ధారిస్తుంది అని ధర్మరాజు స్పష్టంగా చెప్పడం జరిగింది. అప్పుడు ఈ యొక్క యక్షుడు చివరిగా కొన్ని ప్రశ్నలు వేశాడు. ఎప్పుడూ సంతోషంగా ఉండేవాడు ఎవరు అంటే, రోజు కూర కావాలి పప్పు కావాలి అనకుండా ఎప్పుడో ఒకసారి కూర పప్పు భక్ష్యాలు తింటూ మిగిలిన సందర్భాల్లో ఉన్నదేదో తింటూ హాయిగా ప్రశాంతంగా ఉన్న ఇంట్లో ఉండేవాడే సంతోషంగా ఉండేవాడు అని చెప్పాడు ధర్మరాజు. అంతేకాకుండా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఈ లోకంలో ఏముంది అని చెప్పినప్పుడు, ప్రతిరోజు జనాలు చచ్చిపోవటం మన కళ్ళ ముందు చూస్తూనే ఉంటాం. అందరి కళ్ళ ముందు అందరూ చూస్తారు. మన యొక్క పెద్దవాళ్ళు, మనకంటే ముందు పుట్టిన వాళ్ళు మన కళ్ళ ముందే వెళ్ళిపోతూ ఉంటారు. మనం చూస్తూ కూడా మనం ఒక విషయం అనుకుంటాం, మనం మాత్రం శాశ్వతంగా స్థిరంగా ఉండిపోతాము అనుకుంటాం. ఎందుకంటే ఆశ్చర్యకరమైనది ఏముంది మహానుభావ అన్నాడు ధర్మరాజు. ఈ సందర్భంలో ధర్మరాజు ఇంకో మాట చెప్పాడు. దేనికి కూడా మతం ప్రమాణం కాదు, ఒక్కొక్కడు ఒక రకంగా చెప్తాడు. కాలం గడిచే కొద్దీ ఇంటర్ప్రిటేషన్లు మారిపోతూ ఉంటాయి. కాలం గడిచే కొద్దీ ఇంటర్ప్రిటేషన్లు మారిపోతూ ఉంటాయి. వేరు వేరు వ్యక్తులు వేరు వేరు ధర్మాలు వేరు వేరు ఇంటర్ప్రిటేషన్స్ చెప్తూ ఉంటారు. అందువల్ల మతానికి ఇదే ప్రమాణము, మతమే ప్రమాణము అనడానికి కూడా తగిన విధంగా ఒక్క ఋషి కూడా లేడు. అందువల్లనే శృతి స్మృతులలో రకరకాల భేదాలు కనపడుతూ ఉంటాయి. అందువల్ల ఇది చాలా రహస్యమైంది. ధర్మం యొక్క స్వరూపం చాలా రహస్యంగా ఉంటుంది. కాబట్టి ఉన్నంతలో బెస్ట్ పొజిషన్ ఏంటంటే మన పెద్దలు ఏం చేశారో అది మనం చేయటం అనేది అన్నిటికంటే సుఖమైనటువంటి సరైనటువంటి మార్గము. మేము మీమాంసంలోకి వెళ్తే మనం ముందుకు పోలేము.
ఇది కరెక్టా అది కరెక్టా, ఇది ధర్మమా అది ధర్మమా వద్దు, ఈ పెద్దవాళ్ళు ఏది చెప్పారో అదే ధర్మము, ఆ మార్గంలో వెళ్ళటం మంచిది అని చెప్పని ధర్మరాజు ఈ విధంగా యక్షుడు వేసినటువంటి దాదాపు 23 ప్రశ్నలకు సంతోషం కలిగించే విధంగా సమాధానం చెప్పాడు. సమాధానం చెప్పగానే అప్పుడు ఆ యక్షుడు సంతోషించి, సరే ధర్మరాజా, నీ నలుగురు సోదరుల్లో ఎవరిని బతికించమంటావో చెప్పు, ఒకళ్ళని బతికిస్తాను అన్నాడు. అప్పుడు ధర్మరాజు నకులుని బతికించు అన్నాడు. అదేంటి, నీకు భీమసేనుడు అంటే చాలా ఇష్టమని చాలామంది అంటారు, అలాగే మిమ్మల్ని అందరినీ రక్షించగలిగినటువంటి వాడు అర్జునుడు. ఆ భీమార్జునుని వదిలిపెట్టి నువ్వు నకులుని కోరుకుంటున్నావేంటి అని ఆశ్చర్యంగా అడిగాడు యక్షుడు. అప్పుడు ధర్మరాజు అన్నాడు, ధర్మో రక్షతి రక్షిత, నేను ధర్మాన్ని రక్షిస్తే అది నన్ను రక్షిస్తుంది. నేను ధర్మాన్ని పాటించదలుచుకున్నాను, అందుకే నకులుని బతికించమంటున్నాను. ఎందుకంటే మా నాన్నగారు అయినటువంటి పాండురాజుకి ఇద్దరు భార్యలు ఉన్నారు, kunti, మాద్రి. kunti పుత్రుల్లో నేను బతుకున్నాను, అందుకని మాద్రి పుత్రుల్లో ఒక్కడన్నా బతికుండాలని నేను కోరుకుంటున్నాను. వాళ్ళిద్దరిలో పెద్దవాడైనటువంటి నకులుడు, నేను మా ముగ్గురులో నేను పెద్దవాడిని, ధర్మరాజు, భీముడు, అర్జునుడిలో నేను పెద్దవాడిని, నేనున్నా. అలాగే మా చిన్నమ్మ కుమారుడైనటువంటి nakula సహదేవుల్లో ఒకడు ఉండాలి, అందుకని నకులుని బతికించమని చెప్పి కోరుకుంటున్నాను అన్నాడు. అప్పుడు యక్షుడు చాలా సంతోషంతో, నీ యొక్క ధర్మ సూక్ష్మం నాకు నచ్చింది, నేను నలుగురు సోదరులు కూడా జీవింపజేస్తూ ఉన్నాను అని అన్నాడా లేదో, మరుక్షణం కూడా వాళ్ళ నలుగురు కూడా లేచి కూర్చుని ఆకలి దప్పులు లేకుండా చాలా సుఖంగా సంతోషంగా ఉన్నారు. అప్పుడు ఇది చూసినటువంటి ధర్మరాజు చాలా చాలా సంతోషపడి ఆనంద బాష్పాలతోటి యక్షుడికి నమస్కరించాడు. అప్పుడు ఆ యక్షుడు ధర్మరాజుతోడు అన్నాడు, నాయన, నేను నీ తండ్రి అయినటువంటి ధర్మదేవుణ్ణి, నిన్ను చూడటం కోసం వచ్చాను అన్నాడు. ఇప్పుడు స్వామి, ఆ బ్రాహ్మణుడి యొక్క అరణిని మృగం అపహరించింది కదా, జింక అపహరించింది కదా, దానికోసం మేము అడవులోకి వచ్చాము, అతని అగ్రహోత్తరానికి ఎలాంటి లోపం లేకుండా ఉండే విధంగా అనుగ్రహించు అన్నాడు ధర్మరాజు. అక్కడ కూడా ధర్మదేవత కనపడంగానే వెంటనే వరాలు అడగటము ఏదో రకం, అంటే ప్రజెన్స్ ఆఫ్ మైండ్, ఆ క్షణంలో తన మైండ్లో ఏది ఉండాలో అది ఉంది. ధర్మరాజు అడవులోకి ఎందుకు వచ్చాడు? ఒక పర్పస్ కోసం వచ్చాడు. ఆ పర్పస్ మర్చిపోలేదు ధర్మరాజు. ఈ ధర్మదేవత కనపడగానే అయితే అతని ధర్మానికి లోపం కలగకుండా చూడు, నువ్వే కదా ధర్మదేవతవి అన్నాడు. అంటే అప్పుడు ధర్మదేవత అన్నాడు అనమాట, మిమ్మల్ని పరీక్షించడం కోసం ఆ మృగ రూపంలో ఆ అరణిని హరించింది కూడా నేనే, ఇంకో వరం కోరుకో అన్నాడు. అప్పుడు స్వామి ఇక్కడ ఇంపార్టెంట్. అప్పుడు ధర్మరాజు అన్నాడు, మేము అడవిలో 12 సంవత్సరాలు గడిపాము, 13వ సంవత్సరం సమీపిస్తోంది. ఆ సంవత్సరంలో మమ్మల్ని ఎవ్వరూ కూడా గుర్తు పట్టకుండా ఉండేలాగా వరమివ్వు, లేకపోతే మళ్ళీ మేము అభాస్ పాలైపోయి మళ్ళీ 12 ఏళ్ళ అరణ్యవాసం ఒకటి అజ్ఞాతవాసం చేయాల్సి వస్తుంది. ఈ అజ్ఞాతవాస సమయంలో మమ్మల్ని ఎవరిని గుర్తుపడితే, కాబట్టి నీ ప్రభావం కారణంగా మమ్మల్ని ఎవరూ కూడా గుర్తుపట్టకూడదు అన్నాడు. అప్పుడు ధర్మదేవత వరం అనుగ్రహిస్తూ, మీకు ఏ రూపం కావాలంటే ఆ రూపం లభిస్తుంది, మీరు ఏ రూపంలో సంచరించినా కూడా మిమ్మల్ని ఎవరు గుర్తుపట్టలేరు. విరాట నగరంలో ఈ సంవత్సర కాలం మీరు గుప్తంగా, రహస్యంగా అజ్ఞాతవాసం పూర్తి చేసుకోగలుగుతారు, ఏమీ ఇబ్బంది లేదు అని ఆ అరణ్యని మళ్ళీ ధర్మరాజుకి ఇచ్చి ఆ బ్రాహ్మణుడికి ఇవ్వండి, అతని కార్యక్రమాలు చేసుకుంటాడు అని చెప్పని ధర్మదేవత ఇంకో వరం కోరుకో ధర్మరాజా అని అడిగాడు. అప్పుడు ధర్మరాజు అన్నాడు అనమాట, నువ్వు సాక్షాత్తు దేవదేవుడివి అనేటువంటి ధర్మదేవత అనేటువంటి నేను చూడగలిగాను, నేను లోభ మోహ క్రోధాలు జయించగలిగేలాగా నా మనసులో ఎప్పుడూ కూడా దానమునందు, సత్యమునందు, తపస్సునందు కూడాను స్థిరంగా నా మనసు ఉండేలాగా వరాన్ని అనుగ్రహించు అన్నాడు ధర్మరాజు. అప్పుడు ఆ ధర్మదేవత, ఇవన్నీ కూడా నీకు స్వభావ సిద్ధంగానే ఉన్నాయి, నువ్వే ధర్మానివి, అయినా ఇవన్నీ కూడా నీకు లభిస్తాయి అని చెప్పనేసేసి అంతర్ధానమయ్యాడు ఆ ధర్మదేవత. అందరూ చాలా సంతోషించారు. ఇక్కడ మీకు ఒక్క విషయాన్ని ఖచ్చితంగా చెప్పి తీరాలి, ఒక ధర్మ సూక్ష్మాన్ని. చాలా సందర్భాల్లో మనం ధర్మదేవత అంశ, యమధర్మరాజు అంశ ధర్మరాజు, అసలు ధర్మదేవత యమధర్మరాజు ఒకళ్ళేనా వేరు వేరా అన్న సమస్య మీమాంస చాలా మందిలో వస్తూ ఉంటుంది. మనకి సినిమాలన్నింటిలో కూడా యమధర్మరాజు జీవిస్తారు, గద పట్టుకొని, పాశం పట్టుకుని, చింత నల్లగా చింత నిప్పులు లాంటి కళ్ళతో మహిషం మీద వచ్చినటువంటి యమధర్మరాజుని ధర్మరాజు యొక్క తండ్రిగా చూపిస్తూ ఉంటారు. కానీ నిజానికి కుంతీదేవి ఆహ్వానించింది యమధర్మరాజును కాదు, ధర్మదేవతని. ధర్మదేవత వేరు, యమధర్మరాజు వేరు. సినిమా పరిజ్ఞానంతో మోసపోకండి. ఈ యొక్క ధర్మదేవతని ఆమె ఆహ్వానించినప్పుడు అతడు దివ్య విమానంలో వచ్చాడు, మహిషం మీద రాలేదు. ఒక దివ్య విమానంలో వచ్చి ధర్మరాజును అనుగ్రహించాడు కుంతీదేవికి. మీకు ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను. బ్రహ్మదేవుని యొక్క వక్షస్థలం కుడివైపు నుంచి జన్మించిన వాడు ధర్మదేవత. ధర్మదేవత బ్రహ్మదేవుని యొక్క సాక్షాత్తు కుమారుడు. గుర్తుపెట్టుకోండి ఫస్ట్ పాయింట్. దక్షునికి 10 మంది కుమార్తెలు ఉండేవారు. వారిని ఆయన భార్యలుగా స్వీకరించడం జరిగింది. ఆ తర్వాత బ్రహ్మదేవుడికి ఇంకొక 6 మానసపుత్రులు పుట్టారు. అంటే నెక్స్ట్ జనరేషన్కి వెళ్ళిపోతున్నాం మనం, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత బ్రహ్మదేవునికి 6 మానసపుత్రులు జన్మించారు. మరీచి, అత్రి, అంగీరసుడు, పులత్స్యుడు, పులహుడు, క్రతు అనేటువంటి 6 బ్రహ్మ మానస పుత్రులు జన్మించారు. వీళ్ళల్లో మరీచి అనే ఆయన కుమారుడు, అంటే నెక్స్ట్ జనరేషన్ కశ్యపుడు.
కశ్యపుని భార్య దక్ష ప్రజాపతి కుమార్తె అయినటువంటి అదితి. జాగ్రత్తగా వినండి. ఈ కశ్యపుడికి అదితి ఎందు పుట్టినటువంటి వాడే వివస్వంతుడు లేదా సూర్యుడు. ఎందుకు మనం ప్రస్తుతం వైవస్వత మన్వంతరం అంటాం కదా, ఈ వైవస్వత మన్వంతరానికి మూల పురుషుడు వివస్వంతుడు. ఆయన పేరు మీద ఇది వైవస్వత మన్వంతరం అయింది. ఆ విధంగా వివస్వంతుడు లేదా సూర్యుడు ఈ యొక్క కశ్యపుడు యొక్క కుమారుడు. ఈ సూర్యుడు యొక్క కుమారుడు యముడు, యమధర్మరాజు. అంటే ఎన్ని జనరేషన్స్ అని? బ్రహ్మ మానస పుత్రులు ఫస్ట్ జనరేషను, వాళ్ళ యొక్క పుత్రుడు మరీచి యొక్క పుత్రుడు కశ్యపుడు సెకండ్ జనరేషను, కశ్యపుడు పుత్రుడు సూర్యుడు థర్డ్ జనరేషను, సూర్యుడు యొక్క పుత్రుడు యమధర్మరాజు ఫోర్త్ జనరేషను. అంటే బ్రహ్మదేవుడికి నాలుగో జనరేషన్ వాడు యమధర్మరాజు. కానీ బ్రహ్మ యొక్క కుడి వక్షస్థలం నుంచి పుట్టినవాడు ధర్మదేవత. అతడే ధర్మదేవత. ఆయనే ధర్మానికి మూలము. ఆయన వల్ల పుట్టినవాడే మన యొక్క ధర్మరాజు. అంతేకాదు విదురుడు కూడా ఆ ధర్మదేవత యొక్క అంశే. మహాభారతంలో ఎక్కడా కూడా యమధర్మరాజు యొక్క కుమారుడు అటు విదురుడని కానీ ఇటు ధర్మరాజు అని కానీ చెప్పబడలేదు. అయితే ఆయన కూడా ధర్మరాజు అన్నాం కాబట్టి ఆ ధర్మరాజుకి ఈ ధర్మరాజుకి ముడిపెట్టి ఈయన యమధర్మరాజు పుత్రుడని మనం అనుకుంటూ ఉంటాము. కానీ ఎక్కడా కూడా లేదు. ధర్ముడు ధర్మదేవత అని మాత్రమే చెప్పడం జరిగింది. ఈ విధంగా ధర్మదేవత యొక్క అనుగ్రహంతో అజ్ఞాతవాసంలో వీళ్ళని ఎవరు గుర్తుపట్టలేరు అన్నటువంటి కాన్ఫిడెన్స్ వచ్చినటువంటి పాండవులు అజ్ఞాతవాసానికి బయలుదేరారు. ఆ బయలుదేరినప్పుడు ఇన్నాళ్ళు వాళ్ళ పురోహితుడిగా వాళ్ళని అనుసరించినటువంటి ధౌమ్యుడు చాలా బాధతోటి వాళ్ళకి వీడ్కోలు చెప్తూ చెప్తూ పూర్వకాలంలో ఇలాంటి అజ్ఞాతవాసం చేసి అనేక ఘనకార్యాలు సాధించినటువంటి అనేక మంది పురుషుల వృత్తాంతాలన్నీ కూడా ఈ పాండవులకు చెప్పి ధైర్యం చెప్పి పంపించారు. ఈ ఆరుగురు కూడా మర్నాటి ఆ రోజుతోటి అరణ్యవాసం అయిపోతుంది. సో మర్నాటి నుంచి ప్రారంభం కాబోతుంది అజ్ఞాతవాసం. అందుకని ఇప్పుడు అజ్ఞాతవాసం కోసం ప్లాన్ చేసుకోవాలి అని ఆలోచించి ఈ పంచపాండవులు, ద్రౌపది వీళ్ళందరూ కూడా ఈ అడవికి దూరంగా ఒక కోసడు దూరం వెళ్ళి ఏకాంత ప్రదేశంలో మంతనాలు ప్రారంభించారు. మనం ఎలా ప్లాన్ చేయాలి అజ్ఞాతవాసాన్ని, ఎవరెవరు ఎలా ప్రవర్తించాలి, ఎవరెవరికి ఏం పేర్లు పెట్టుకోవాలి, ఎవరెవరు ఏ రూపాలతోటి ఆ యొక్క విరాట రాజు కొలువులోకి వెళ్ళాలి అనే విషయాన్ని గురించి డిస్కషన్ చేస్తూ ఉన్నారు. అదంతా కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్వస్తి.